విశాఖ పెందుర్తి 97వ వార్డు సుజాతనగర్ శ్రీ పూర్ణ పుష్కల అయ్యప్ప స్వామి దేవాలయం నందు శ్రీ సూర్యనారాయణ స్వామి వారి ఆలయము నందు రథసప్తమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుండి స్వామివారికి ప్రత్యేక అలంకరణ, విశిష్ట అభిషేకాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. రథసప్తమి ఉత్సవంలో జీవీఎంసీ 97వ వార్డు కార్పొరేటర్ సేనాపతి వసంత శంకర్రావు రథసప్తమి ఉత్సవంలో స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీ పూర్ణ పుష్కల అయ్యప్ప స్వామి ఆలయ ధర్మకర్త వాక చంద్రశేఖర్ మాట్లాడుతూ శ్రీ సూర్యనారాయణ స్వామివారి మాఘమాసం ఉత్సవంలో భాగంగా జన్మదిన మరియు రథసప్తమిని పురస్కరించుకుని స్వామివారికి విశిష్ట అభిషేకాలు, ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. ఫిబ్రవరి 12న స్వామివారి కళ్యాణ ఉత్సవంలో భక్తులు పాల్గొని స్వామివారి తీర్థం పొందాలని కోరారు. మాఘమాస ఉత్సవాలు ఫిబ్రవరి 27 వరకు ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు.
సూర్యనారాయణమూర్తి ఈరోజు గుడిని ఈరోజు అత్యంత అద్భుతంగా ఈరోజు పండగగా జరుపుకున్నాము. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు రథసప్తమిని పండగ జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా చాలా మంది ఈరోజు శ్రీకాకుళం వెళ్ళేవారు ఒకప్పుడు, కానీ అటువంటి అవకాశాలు లేని వాళ్ళందరికీ కూడా ఇది ఒక వరం అని చెప్పాలి. ఇక్కడ ఈ సూర్యనారాయణమూర్తి నెలకొల్పి ఉన్నారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి శేఖర్ గారు ఆధ్వర్యంలో, కమిటీ వారి ఆధ్వర్యంలో ఇది అత్యంత వైభవపేతంగా చేస్తున్నారు. ముఖ్యంగా ఆరోగ్య ప్రదాత అయినటువంటి సూర్యనారాయణమూర్తి గారు ఈరోజు అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ఉండాలని నేను కోరుకుంటున్నాను. వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ప్రసాద వితరణ కూడా జరుగుతుంది. అలాగే ఈ నెల 12వ తేదీన కూడా సూర్యనారాయణమూర్తి కళ్యాణం కూడా జరిగిపోతుంది. ప్రజలందరూ దీన్ని పాల్గొని జయప్రదం చేసి వారి యొక్క కోరికలు తీర్చి వారి యొక్క ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు పొందాలని, ఆ స్వామి అనుగ్రహం పొందాలని నేను తెలియజేస్తున్నాను.
శ్రీ సూర్యనారాయణ స్వామివారి దేవాలయంలో మాఘమాస ఉత్సవాలలో భాగంగా ఈరోజు స్వామివారి యొక్క జన్మదినము రథసప్తమిని పురస్కరించుకొని స్వామివారికి వేగంజాము నుంచి కూడా విశేషమైనటువంటి పంచదా అభిషేక కార్యక్రమాలు, తదనంతరం భక్తుల గోత్రనామాలతో అర్చనా కార్యక్రమం కూడా జరపబడుతుంది. ఈ విధంగా ఉదయం నుంచి కూడా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్వయంగా పాయసాన్ని వండి స్వామివారికి నివేదించడం కూడా జరుగుతుంది. ఇంతటి విశిష్టమైనటువంటి ఈ రోజున శ్రీ సూర్యనారాయణ స్వామి భగవానుడి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని, ఈ పరిసర ప్రాంతాలు అందరి మీద కూడా ఉండాలని ఆకాంక్షిస్తున్నాము. ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగంగా రేపు 12వ తారీఖున, ఫిబ్రవరి 12వ తారీఖున స్వామివారికి శ్రీ ఛాయా ఉషా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామివారికి కళ్యాణ మహోత్సవం కూడా జరపబడుతుంది. కళ్యాణంలో కూర్చున్న దంపతులందరూ కూడా స్వామివారి యొక్క ఆ రోజు తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామి కృప పాత్రలు ఆశిస్తున్నాము. అదేవిధంగా ఈ నెల మొత్తం 3 ఆదివారాలు, అలాగే మహాశివరాత్రి వరకు కూడా 27వ తారీఖు వరకు కూడా మాఘమాస ఉత్సవాలు ఘనంగా జరపబడుతున్నాయి. కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మాఘమాస ఉత్సవాల్లో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాల్లో పాల్గొని ప్రత్యక్ష దైవమైనటువంటి ఆయురారోగ్య ప్రదాత అయినటువంటి శ్రీ సూర్యనారాయణ స్వామి యొక్క ఆశీస్సులు అందరూ కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.
జై సూర్య భగవానుడికి.